ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వము ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే పింఛన్ పంపిణీ ప్రారంభించింది. అలాగే డిఎస్సికి సంబంధించి కసరత్తు మొదలైంది. అన్నా క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, నైపుణ్య గణన, ఉచిత ఇసుక విధానం ఇలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాజాగా మరో పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేయాలని భావిస్తున్నారు. ఈ పథకానికి సంబంధించి సోషల్ మీడియాలో ఓ ప్రచారం మొదలైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి యువతి మహిళలకు నెలకు పదిహేను వేల రూపాయల చొప్పున అకౌంట్లో జమ చేసేందుకు కసరత్తు చేస్తుంది అంటున్నారు. సోషల్ మీడియా వేదికగా ఓ పోస్టు ట్వీట్ వైరల్ అవుతుంది. ఏపీ మహిళా మనులకు శుభవార్త. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా త్వరలో విడుదలయ్యే ఆడబిడ్డ నిధి పథకానికి ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున మంజూరు చేయడం జరుగుతుంది అని అన్నారు. ఈ దరఖాస్తుకు ముందస్తుగా రెడీ చేసుకోవాల్సిన ధ్రువపత్ర వివరాలను కూడా ప్రస్తావించారు. ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటాలని, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పుట్టిన తేదీ ధ్రువపత్రం, మహిళా పేరుతో బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డుతో మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు రెండు కావాల్సి ఉంటుంది అని తెలిపారు. ప్రభుత్వము వచ్చే నెలలో ఈ పథకం ప్రారంభించేందుకు కసరత్తు చేస్తుందని కొందరు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. పైన తెలిపిన డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవాలని కొందరు ప్రచారం చేస్తున్నారు. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి మాత్రం ఎలాంటి క్లారిటీ రాలేదు. అయితే ఈ పథకం కంపల్సరీగా అమలు చేస్తారు కాబట్టి దీనికి కావలసిన డాక్యుమెంట్లు ఏమేమి ఉండాలంటే ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు, పుట్టిన తేదీ ధృవపత్రము, మహిళా పేరుతో బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు రెండు. ఇవన్నీ కూడా అందరూ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం ఎప్పుడైతే అమల్లోకి వస్తుందో వెంటనే అప్లై చేయడానికి ఈజీగా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe my channel.